హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ Prasanth, మీరు చూస్తూ ఉన్నారు Vadi Neshtham Agriculture channel. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మార్చి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ముందు ఇరవై గురించి మాట్లాడుకున్నట్లయితే ఒక యాభై ఐదు వేల నుండి అరవై వేల బస్తాలు అయితే ఖమ్మం మిర్చి మార్కెట్కు రావడం జరిగింది. జెండా ధర చూసుకున్నట్లయితే ఇరవై వేల ఎనిమిది వందలు జెండా చేశారు. కానీ జెండాకి కొనుగోలుకి కొంచెం తేడానే మార్కెట్ అయితే కొనుగోలు అవుతా ఉన్నవి. బెస్ట్ డీలక్స్ రకాలు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు. ఇంకా సూపర్ డీలక్స్ ఉంటే ఇరవై వేల రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది ఖమ్మంలో. ఎక్కువ అయితే పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు ఇలా జరుగుతూ ఉన్నవి. స్టాకిస్టులకు మంచి తక్కువ ధరలు వస్తున్నాయి కాబట్టి స్టాకిస్ట్ స్టాక్ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారనమాట. అలాగే మీరు అమ్మేటప్పుడు పండ్లు మెతకలు లేకుండా తీసుకురండి, క్వాలిటీ ఉంటేనే మార్కెట్లో రేటు పడతా ఉన్నవి. అలాగే మీరు తెచ్చిన క్వాలిటీని బాగుంటేనే కనుక మనకు వాళ్ళు ఆ రేట్ని సెలెక్షన్ చేస్తారు. B one, B two, B three అనేది గుర్తుపెట్టుకోగలరు. ఇంకొకటి ఖమ్మం సరౌండింగ్లో కోల్డ్ స్టోరేజ్లో ఎంతవరకు సరుకు ఎక్కిందని చెప్పి అడుగుతా ఉన్నారు. దరిదాపులో ఒక పది లక్షల సరుకులు అయితే రావడం జరిగింది. గుంటూరులో నలభై ఎనిమిది లక్షల వరకు సరుకు అయితే ఎక్కడం జరిగింది కోల్డ్ స్టోరేజ్లో. అలాగే లోన్ ఏమైనా ఇస్తారా ఏసీలో పెట్టుకున్న దానికి అని చెప్పి అడుగుతారు కాబట్టి బస్తాకి మూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఒక ఏసీ అతను మనకు కట్టి ఇస్తా ఉన్నారు, బస్తాకి మూడు వేల ఐదు వందల చొప్పున. ఇది చాలా మంది రైతులకు తెలియదు. అలాగే మేజర్గా సీడ్ సెలెక్షన్ అనేది are and డిలోనే చేసుకోండి.
పద్దెనిమిది పంతొమ్మిది
నేను చూపెడతా ఉన్నా, రేపు జాన్లా కూడా ఎలా పోతున్నా మీకోసమే, అక్కడ దగ్గరుండి ఎలాంటి సీడ్ సెలెక్షన్ చేసుకుంటే బాగుంటుంది అనేది.
ఐదు వందలు ఉంటాయి. రెండు వేల వెళ్దాం పంతొమ్మిది వేల ఐదు వందలు ఫైనల్.
ఎక్కువ అయితే మార్కెట్ మనకు ఈ రోజు పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల రూపాయల వరకు తేజాలు కొనుగోలు అవుతా ఉన్నవి. ఈ ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్ల పరిస్థితి కొంచెం దారుణంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కువ అయితే పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఆర్మూరు, షార్కు, ఏకే ఫార్టీ సెవెన్ ఇవి మూడు రకాలు కూడా ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఇవైతే ఇలా కొనుగోలు అవుతా ఉన్నవి. ఇంకా త్రీ ఫోర్ వన్ డీలక్స్లు పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు త్రీ ఫోర్ వన్లు. అదేవిధంగా సూపర్ టెన్లు, సూపర్ టెన్ నెంబర్ ఫైవ్ నాటు రకాలు కాబట్టి డీలక్స్ అయితే పదిహేడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇంకా తేజతాల విషయానికి వచ్చేసరికి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు డీలక్స్లు, మెతకలైతే ఎనిమిది వేల రూపాయల వరకు. తాళైతే అప్పుడు చాలామంది స్టాకిస్టులు పన్నెండు వేలు పెట్టి కూడా కొనుక్కొని స్టాక్ పెట్టుకున్నారు. ఇవాళ అదే తాళి ఇవాళ ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు రావడం జరుగుతుంది. మీ విలేజ్లో మంచి రేటు ఒకవేళ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు విలేజ్లో ఎవడైనా కొనుగోలు వచ్చే బేర్స్ ఉంటే అమ్ముకోవచ్చు అక్కడే, మీకు ఇక్కడికి వచ్చి ఖర్చులు ఇదంతా చూసుకునే బదులు. అలాగే ఏసీలో నేను చెప్పా మీకు మూడు వేల ఐదు వందలు ఒక బస్తా ఖర్చు ఇస్తారనేది కట్టి మీ మీ ఏరియాలో ఇంకా పంటలు ఎలా ఉన్నవి అనేది కూడా తెలియజేయండి. మనకు మార్కెట్ రోజు నడిస్తే ఇంకా సరుకు అయితే రాదండి. ఒక రోజు సెలవు ఉండి మూడు రోజులు మార్కెట్ లేకపోవడం వలన, ఒక రోజు ఉండి మధ్యలో మార్చి నెల పదిహేను రోజులు ఎక్కువగా నడుస్తుంది, మొత్తం పదిహేను రోజులు సెలవులే ఉంటుంది.
ఇక మనకు మార్చి నెల మొత్తం కూడా సరుకు ఇదే విధంగా వస్తుంది. ఇక ఎక్కడ లేవు, మీ ఏరియాలో కూడా ఉన్నాయో లేవో నాకైతే తెలియదు. మరి ఫ్యూచర్లో స్టాకిస్టే కొనుక్కొని స్టాక్ పెట్టుకున్నప్పుడు రేట్ రాదని ఎందుకు అనుకోవాలా, వస్తుంది కాబట్టి నేనైతే మీకు తెలియజేయడం జరిగింది. మనతో పాటు రైతు ఉన్నారు, రైతుతో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి. లచ్చిరామ్.
ఏ ఊరు మంది?
మాది గేట్ కారేపల్లి.
గేట్ కారేపల్లె. ఎన్ని ఎకరాలు వేసారండి మిరప తోట?
మూడు ఎకరాలు.
ఎట్లుంది మీ
అంటే ఈ మధ్యలో ఈ అంత నల్లి వచ్చి వాతావరణం పడి కొంచెం తెలపరైంది.
తెలుపురండి? ఎట్లా వస్తుంది దిగుబడి ఎకరాకు?
ఎకరానికి పదిహేను క్వింటాలు, పది క్వింటాలు వస్తుంది.
పది పదిహేను.
అవును.
మీ ఏరియాలో అసలు ఎట్లున్నాయి ఓవరాల్గా చూసుకుంటే? మీ కామేపల్లి మండలంలో, కారేపల్లి మండలంలో ఎట్లా వస్తుంది, ఎట్లుంది?
కారేపల్లి మండలం చాలా వరకు తోట లేవు, ఆడాడ ఉన్నాయి.
లేవు. మరి ఇంత సరుకు ఎలా వస్తుంది మనకు? ఎక్కడ లేవు కదా సరుకులు.
అంటే ఇప్పుడు ఏమైందంటే ఒక ఎకరం వేసేటోళ్ళు రెండు ఎకరాలు వేసారు కదా, విస్తీర్ణం పెరిగింది ఇప్పుడు, అందుకోసం మిరప మిరపకాయలు ఎక్కువ వస్తున్నాయి.
అంటే విస్తీర్ణం పెరిగింది అక్కడ. ఓకే ఓకే, అందుకోసం మిరపకాయలు ఎట్లా ఎక్కువ రావడం జరుగుతుంది.
అదే అదే
చాలా మంది రైతులు అడిగారు, మరి మిర్చి పండలేదు కదా మాకు, పది పదిహేను క్వింటాలు అవుతుంది కదా అని అడుగుతా ఉన్నారు. కాబట్టి విస్తీర్ణం పెరిగింది ఇక్కడ. ఈ ఇయర్ కూడా ఇలాగే ఉంటుందా విస్తీర్ణం, ఏమైనా తగ్గుతుందా?
ఇది సంవత్సరం తగ్గిద్ది అనుకుంటున్నాం.
తగ్గిద్ది అనుకుంటున్నారా?
నేనే ఇప్పుడు మూడు ఎకరాలు వస్తే రెండు ఎకరాలు వేసుకున్నాను.
అవునా? అయితే కాటన్ ధర అయితే ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల తొమ్మిది వందలు, ఎనిమిది వేల రూపాయల వరకు కాటన్ ధర పెరగబోతా ఉన్నది, గుర్తుపెట్టుకోగలరు. ఇంకా మీకు తక్కువ రేట్లో ఎవరైనా ఊళ్ళో కొనుక్కోవాలనుకుంటే, మరి ఇంట్రెస్ట్ లేకుండా అలాగే కమిషన్ లేకుండా అమ్మాలనుకుంటే అది విలేజ్లో మంచి రేట్ అయితే తెచ్చుకోవచ్చు. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మీకోసం నేనైతే జాన్లా వెళ్ళబోతున్నా ఆర్ఎండీలు చూడడానికి. మీకు సీడ్ ఏది బెటర్ ఏది మంచిది అనేది తెలియజేయడానికి ప్రతి ఊరు అయితే తిరగడం జరుగుతుందండి. సో బాయ్, ధన్యవాదాలు.